హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijji's vlog. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చీకటిని పారద్రోలే వెలుగుల పండుగ, ప్రేమ వెలుగుల విరజిమ్మే చందుగా, దీపాల వెలుగుల నీలాకాశం అందుగా, పటాకుల కాంతుల సంతోషం రందుగా, లక్ష్మీ అమ్మ నువ్వు తలుపు తట్టి ఇంటి నిండా సిరి సంపదలు నింపి, తీపి వాసన పూలతో చేరి ప్రతి మనసు ఆనందం కోరే. దీపావళి చెప్పే మాట ఇదేరా, చీకటిని వీడి వెలుగై మారు జ్యోతిలా. ఈరోజు ఈ దీపావళి పండుగని నేను మా కుటుంబ సభ్యులతో కలిసి ఎంతో ఆనందంగా జరుపుకున్నానండి. దీపావళి రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే సుఖ సంతోషాలతోటి సిరి సంపదలతోటి అమ్మవారు మనల్ని దీవిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపు, కుంకుమ, అక్షింతలు, ధాన్యము, పప్పు, ఉప్పు, చిట్టి గాజులు, యాలకులు, లవంగాలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గురువింజ గింజలు, తామర గింజలు సమర్పించి పువ్వులతోటి అలంకరించి దీపాలలో నువ్వుల నూనె వేసి ఒత్తులు పెట్టి దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతోటి అమ్మని ధ్యానిస్తూ షోడశోపచార పూజ చేస్తే అలక్ష్మి ఇంటి నుంచి దూరం వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటికి వచ్చి మన ఇంటి నిండా సిరి సంపదలు సుఖ సంతోషాలతోటి విరజిల్లుతుంది. ఈ దీపావళి పండుగ రోజు మీకు లక్ష్మీదేవి కథ చెప్తాను, వినండి. ప్రాచీన కాలంలో క్షీరసాగర మదనం జరిగినప్పుడు దేవతలు దానవులు క్షీరసాగరాన్ని మదించారు. ఆ మదనం నుండి అనేక దివ్య వస్తువులు పుట్టాయి. వాటిలో అత్యంత పవిత్రమైనదైన మహాలక్ష్మీదేవి ఆ మదనం నుండి ఉద్భవించారు. ఆమె చేతుల్లో పద్మాలు, ముఖంలో చిరునవ్వు, హృదయంలో కరుణతో ఆమెలో సంపద, సిరి, సౌందర్యం, ఐశ్వర్యం, మంగళం అన్నీ ఉన్నాయి. అందుకే దీపావళి రోజున చీకటిని పారద్రోలే దీపాల మధ్య లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. మన ఇల్లు వెలుగుతో నిండాలి, మన మనసు శాంతితో నిండాలి అని ప్రార్థిస్తారు. ఆ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తితో కలిసి భక్తుల ఇళ్లకు విచ్చేసి ఎవరి ఇల్లు శుభ్రంగా దీపాలతో మెరుస్తూ సంతోషంగా ఉంటుందో అక్కడే నిలుస్తారని విశ్వాసం. మీరు కూడా ఈ దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించి భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించి అమ్మవారిని పూలతో అలంకరించి అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులన్నింటిని కూడా పెట్టి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ఆరాధించండి. లక్ష్మీదేవి అష్టోత్తరం, కనకధార స్తోత్రము చదవండి.
పూజ అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి, మా చిన్నారులతో కలిసి టపాసులతోటి సందడి చేశాము. మా పై ఇంటి వారు, మా చుట్టుపక్కల వారు అందరం కలిసి ఎంతో ఆనందంగా దీపావళి వేడుక ఘనంగా చేసుకున్నాము.
చాంగురే చాంగు చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. మజ్జారే మగరేడ మత్తైన వగకాడ అయ్యారే అయ్యారే నీకే మనసియాలని ఉందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. ముచ్చటైన మొలక మీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది. ముచ్చటైన మొలక మీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది. జిగి బిగి మేనుంది, సొగసులొలుకు మోముంది. మేటి దొరవు అన్ మేటి దొరవు అమ్మకు చెల్లా, నీ సాటి ఎవ్వరుండుట కల్లా. చాంగురే చాంగురే బంగారు రాజా,
చాంగు చాంగురే బంగారు
రాజా. ఓ హో హో ఓ ఓ ఓ ఓ హో ఓ ఓ.